Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. ఇవాళ మన Badvel నియోజకవర్గం Badvel పట్టణంలో ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహాయ సహకారంతో బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ వారి యొక్క ఈడబ్ల్యూఎస్ వారి సహకారంతో ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమం ఇవాళ మన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త rithish Reddy గారి చేతుల మీద ఈ యొక్క కార్యక్రమం అనేది ప్రారంభం కాబోతుంది. మనం అంటే ఏంటి కుట్టు మిషన్ అంటే, ఎవరైతే మన Badvelలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే కుట్టు మిషన్కి అప్లై చేసుకున్నారో వారికి 90 రోజుల్లో 75% హాజరుతో, అంటే 75% అటెండెన్స్తో ప్రతిరోజు ఒక బ్యాచ్కి 4 గంటల ప్రకారం వారు ఈ యొక్క అటెండెన్స్ వారు కానీ అటెండ్ అయితే వారికి శిక్షణా కార్యక్రమం నేర్పించి 90 రోజుల తరువాత వీరికి కుట్టు మిషన్ అందజేయబోతున్నారు మన Badvel పట్టణ నియోజకవర్గ సమన్వయకర్త rithish Reddy గారు.
మున్సిపాలిటీ 10 కోట్లు షేర్. ఆ 10 కోట్లు మున్సిపాలిటీ కట్టగా వడ్డీ మొదలు 20 కోట్లు స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ 100 కోట్లు ఖర్చు పెట్టి ఎక్కడో శ్రీశైలం నుంచి నీళ్లు తెలుగుగంగకు తెచ్చి, తెలుగుగంగ నుంచి అక్కడ మన వాటర్ స్కీమ్ ట్రీట్మెంట్ ప్లాంట్లో ఆ ముడి నీళ్లను రా వాటర్ అంటారు దాన్ని, ఆ ముడి నీళ్లను మంచి నీళ్ళుగా తయారు చేసి, శుద్ధి చేసి, క్లోరినేషన్ చేసి, మంచి వాటర్గా ఫిల్టర్ చేసి, పైప్ లైన్ ద్వారా కరెంటు మోటార్లు ఆడి వందల మంది సిబ్బంది పనిచేసి ఇంటింటికి నీళ్లు వదిలితే కరెంటు బిల్లు, జీతాలు, గవర్నమెంట్ పెట్టిన ఖర్చు లక్షల్లో వస్తుంది. మరి మనం ఏం చేస్తున్నాము? తృణప్రాయంగా వదిలేస్తున్నాం, పాత నీళ్ళన్నీ వదిలేసి.
ఈ యొక్క కార్యక్రమానికి గౌరవనీయులైనటువంటి కడప జిల్లా Badvel నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త rithish Reddy గారు కూడా వస్తున్నారు, మనం చూడొచ్చు. తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త rithish Reddy గారు, వారితో పాటు మున్సిపల్ కమిషనర్ గారు ఈ యొక్క కార్యక్రమానికి హాజరై వస్తున్నారు.
స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ధన్యవాదములు. ఈ కుట్టు మిషన్ యొక్క చరిత్ర చాలా ప్రాముఖ్యమైనది, ప్రధానమైనది. మనం బ్రతికి ఉండాలంటే తిండి, బట్ట, గాలి, ఆహారము అవసరం. వీటిలో ప్రధానమైనది బట్ట. పూర్వకాలంలో బట్టలు లేకుండా ఆదిమానవులు జీవించేవారు. తోళ్లతో, ఆకులతో తమ శరీరాలను కప్పుకునేవారు. ఇప్పుడు అట్లా లేకుండా 1830వ సంవత్సరంలో ఆంగ్లేయుడు వార్పన్ అనే నిపుణుడు కుట్టు యంత్రాన్ని కనిపెట్టారు 1830 సంవత్సరంలో. తర్వాత అది చేతితో నడిపే యంత్రం అన్నమాట. తర్వాత ఒక నిపుణుడు అజాది 1851వ సంవత్సరంలో అజాది అనే నిపుణుడు.
టైం లేట్ అయింది. మేము అక్కడ బాబా సాహెబ్ అంబేద్కర్ గారికి జయంతి కాబట్టి అక్కడ పోయి వచ్చేదానికి లేట్ అయింది. మహిళలు చాలామంది పెద్దవారు అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మాట్లాడారు. అందరికీ ఈరోజు ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు. ఈరోజు మనందరం ఇక్కడ మనం Badvel ప్రాంతంలో ఉన్నాం. ఈ ప్రాంతం అందరూ ఎక్కడ చూసినా కానీ వెనకబడి ఉన్నాం, వెనకబడి ఉన్నాం అంటాం. ఈ వెనకబడిన దానికి అనేకంగా మనం మన కుటుంబం బాగుండాలనేదే, మనందరం పోషించుకునే పిల్లలు కానీ భవిష్యత్తు బాగుండాలనేది మనందరి ఆలోచన. ఈరోజు ఇంట్లో మగవారు వాళ్ళు ఒక విధంగా సంపాదించాలంటే మన ఇంట్లో ఆడవారు కూడా ఈరోజు ఆదిశక్తి అనేసి సగభాగం అనే దానికి మీ అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రతిరూపం. మీ అందరికీ ఈరోజు ఎవరి ఇల్లు బాగుందని చక్కదిన్నా అంటే వెనకున్న శక్తి మీ అందరని మీ అందరి పేరు పేరుగా కృతజ్ఞతలు అని చెప్తున్నాను. ఎందుకంటే స్వయం ఉపాధి అనేది ఎంతో ముఖ్యమైనది. మనం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏదో విధంగా కొంతమంది పాలు కానీ, ఏమైనా పాలు అమ్మి పాలు వ్యాపారం కానీ, లేకపోతే కుట్టు మిషన్లు అంటూ, లేదంటే కొంతమంది ఏదోటి మా కాళ్ళ మీద మేము నిలబడతాం, మేము ఆ 10 రూపాయలు కానీ ఏదైనా పొదుపు చేయగలే శక్తి ఉండేది మీలోనే. అది డ్వాక్రా మహిళలు కానీ, అనేక విధాలుగా హాస్పిటల్లో కానీ, నర్సులు కానీ, ఈరోజు దేశానికి కానీ, ఈరోజు రాష్ట్రానికి కానీ చాలా అంగన్వాడీ వర్కర్స్ కానీ వీళ్ళందరూ మనకి పారిశుభ్రతలో కానీ అన్నిట్లో మున్సిపాలిటీలో కానీ మనం చూస్తే మహిళలు మనందరికీ ముందు పెట్టి వాళ్ళని ముందు పెట్టి నడిపించాల్సిన బాధ్యత కూడా మనకుంది. అందుకే ఎక్కడ పల్లెల్లోకి వెళ్ళినా లేదంటే వీధుల్లోకి వెళ్ళినా కానీ ఫస్ట్ మొదటిగా అడిగేదానికి మున్సిపాలిటీలో ఉన్నవారు కాబట్టి మా మున్సిపాలిటీ నీట్గా లేదండి. ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ 8 నెలలుగా ట్యాక్స్ వసూలు చేసినా నీట్గా పెట్టాలనుకొని అందరం ముందుకు పోతున్నాం. బద్వేలకు ఒక ప్రణాళికగా చాలా వాటిగా భద్రత కోసం పోలీసు కానీ వీళ్ళు కానీ లేకపోతే అనేక విషయాలు గతంలో చూసాం. వీటన్నిటితో పాటు ఇప్పుడు లోన్స్ కానీ, ముద్రా లోన్స్ కానీ, లేదంటే మహిళలకి రావాల్సిన కుట్టు మిషన్లు కానీ, భవిష్యత్తు కోసం పిల్లలకు కానీ మనందరికీ ఒక మంచి ఏర్పాటు చేస్తేనే భవిష్యత్తులో ఉద్యోగాలు కానీ చదువు కానీ ఇది ఉండాలనేదే మనందరి బాధ్యత అని మీకు చెప్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినాక మనందరం మేము ఇందాక నుంచి మహిళల్ని మాట్లాడమంటే ఒక ఆమె సువర్ణాదేవి గారు వచ్చి మాట్లాడారు. ఆమె ట్రైనరే ఉండొచ్చు, కానీ మీ అందరిలో ఆ భయం అనేది పోవాలి. ఈరోజు ఇక్కడ మేము పైన ఉన్నాం, మేము సార్లు, మేము పెద్దోళ్ళని కాదు. ఈరోజు మీకున్న గలం కానీ మీరు చైతన్యపరుస్తూ మాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఇవి చేయాలంటే అన్నీ ఒకటే రోజు చేసేదానికి మేము దైవశక్తి కాదు, లేకపోతే ఆర్థిక వనరులు కూడా కాదు, క్రమవారీగా చేయాలనేదే మేమందరం ఇక్కడ ఒక ప్రణాళిక కోసం వేచి ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళు సమస్యలు చెప్పండి, లేకపోతే ఏదైనా పరిష్కరిస్తాము, లేకపోతే మాట్లాడతామనే దానికే మిమ్మల్ని మాట్లాడమన్నాం. దాంట్లో మేము అడిగేది ఒకటే, ఏ సమస్య అన్నా కానీ కుట్టు మిషన్లు తక్కువ వస్తున్నాయి సార్, ఎక్కువ తెప్పియండి, లేదంటే ఆ అక్క చెప్పినట్టు ఎంబ్రాయిడరీ కానీ ఇంకా వేరేవి కానీ కావాలంటే ఆ విధంగా మీరు ఇవ్వండి. ఇక్కడ కమిషనర్ ఉన్నారు, ట్రైనర్లు ఉన్నారు, వాళ్ళందరినీ ఇంకెన్ని సెంటర్లు పెట్టగలిగితే అన్ని సెంటర్లకి అప్లికేషన్ రాసి ప్రభుత్వంతో పోరాడి మరీ తీసుకొని రావాలనేది మేమందరం మీ అందరికి చెప్పాల్సిన అవసరం. ఈ తర్వాత మన మహిళలు బద్వేల్లో కానీ ఎవరైనా మేలు కోరి మనకి ఇవన్నీ చేస్తే బాగుంటుంది అంటే ఉంటుంది. నేనైతే గతంలో ఒక వార్డు 6వ వార్డులో వచ్చినప్పుడు చెప్పాను, మీ అందరికీ ప్లాస్టిక్ బహిష్కరణ అని బద్వేల్లో క్రమవారీగా చెప్పాను. దానికి మేమేమన్నామంటే ఈ చిన్న చిన్న స్పూన్లు, ప్లేట్లు స్వయం ఉపాధి మీ దగ్గర నుంచి కొనేటట్టు చేస్తాను అని చెప్తున్నాను మీకు సభాపూర్వకంగా అందరికీ. మీ అందరూ ఆ విధంగా తీర్చిదిద్దుకోవాలనేసి చెప్పాము. ఎందుకంటే చిన్న చిన్న తయారీ కానీ చేస్తే మనం ఇక్కడ మన ప్రాంతంలో నుంచే కొనాలనేసి ఈ అందరు మీటింగ్ పెట్టి ఇక్కడ ఉన్న షాప్ వాళ్ళందరికీ చెప్తాం. ఎందుకంటే ఆ రేటు గిట్టుబాటు అయ్యేటట్టు చేద్దామనేసి మేము కమిషనర్ కూడా అందరం ఇక్కడ ఉన్న నాయకులందరూ గతంలో చెప్పాం. ఇవన్నీ మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు దీపం పథకం ఎప్పటి నుంచో మీ అందరికీ తెలుసు. గ్యాస్ సిలిండర్ ఫ్రీ అన్నాం. రేట్లు పెరిగినా కానీ గ్యాస్ సిలిండర్ ఫ్రీ కాబట్టి అది ఫ్రీ, మీకంటూ పడదు. ఆ దాంతోపాటు ఈ కుట్టు మిషన్లు మహిళలకి ఇంకా ఈ త్వరలో ఈ నెలాఖరు లోపల తల్లికి వందనం వస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చినాక మేము చేయాల్సినవి ఉన్నాయి. అందుకే ఈ స్వయం ఉపాధి మహిళలకి ఇదంతా చేసిన దానికి ముఖ్యమంత్రి గారికి మరియు దేశంలో నరేంద్ర మోడీ గారికి ఎందుకండి, లేకపోతే ఇక్కడ కుట్టు మిషన్లు త్వరలో ఆదరణ పథకం తీసుకొని వస్తాం. మీ గతంలో గుర్తుంది బీసీలకి అందరికీ వాళ్ళు చేయాలనేసి. ఎందుకంటే మనం ఇంతకుముందు పరికరాలు ఇచ్చాం, వాషింగ్ మిషన్లను ఇవన్నీ. గత 5 సంవత్సరాలుగా రాలేని విషయాలన్నీ తీసుకొని రావాలా. లోన్స్ విషయంలో కూడా చాలామంది బీసీ లోన్స్ షాపులు పెట్టుకోవాలనేసి, లేదంటే కొంతమంది అడిగారు. ఇవి ఒకటే రోజు 6 నెలలు అయిపోయినాయి అనుకోవద్దండి, మళ్ళీ అప్లికేషన్ వస్తుంటే కొత్త ఇస్తూనే ఉంటాం. అందుకే మీ అందరికీ ఒకటే అడుగుతున్నా, మనం మన ప్రాంతం అభివృద్ధి చెందేదానికి కానీ భవిష్యత్తు కోసం కానీ మనం ఇక్కడి నుంచి మళ్ళీ వలసలు పట్టి పోకుండా ఇక్కడ కష్టపడి భవిష్యత్తు కోసం మీకోసం పోరాడాలి. కాబట్టి మీ సలహాలు సూచనలు ఖచ్చితంగా ఇవ్వండి, మీ గలం వినిపించండి, మేము కూడా ఆ గలం కోసం పోరాడి చేస్తామని మీ అందరికీ మనవి చేస్తున్నాం. ముగించే ముందు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ కుట్టు మిషన్లు ఈరోజు దాదాపు 200 పైబడి ఫస్ట్ ఫేజ్లో ఇవ్వమని చెప్పినారు. త్వరలో మీ అందరూ ఈ ట్రైనింగ్ అయిపోయి అప్లికేషన్స్ చేసుకోండి. ఈ అయిపోయిన వాళ్ళు ఆల్రెడీ ఉంటారు, గతంలో సర్టిఫికేషన్ ఉన్న వాళ్ళు, వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. చేసుకున్నాక నేను అధికారులకు కూడా చెప్పాను, త్వరలో ఇవి వచ్చేసి వాళ్ళకి ఇవ్వాలా, వాళ్ళందరూ ఇవి నిలబడేసి ఆ విధంగా మెల్లగా మనం ఇక్కడి నుంచి ఏదో ఒక కంపెనీతో యంత్రాంగం కాదాం. ఇక్కడ చేనేతగా కూడా మనకి మా సోదరుడు ఉన్నాడు, చీరలు కానీ వీటికి కానీ వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. మనం పవర్ లూమ్ కానీ ఇవి తీసుకొని రావాలి. ఇక్కడ చేనేత వాళ్ళకు కూడా ఏదో ఒకటి తీసుకొని వచ్చి మార్కెట్కి కనెక్ట్ చేస్తేనే మనకి ఇదంతా లాభం. లేకపోతే ఇక్కడ మనం ఇంట్లోనే కూర్చొని ట్రైనింగ్ చేసుకొని సర్టిఫికేట్ చేసుకొని లాభం లేదు. మనమైతే ఒకటి చెప్తున్నా, దేశం కానీ ప్రాంతం కానీ పోరాటం, ఈ పోరాటం రోజు మనం పొద్దున్న లేచిన నుంచి మన ఇంట్లో నుంచే చూస్తాం. రాత్రి పడుకుంటే రేపు ఎలా జరగాల, రేపు ఎలా జరగాల అనేది ఉంటుంది అందరికీ. ఈ రేపు జరగాలి కాబట్టి మన కాళ్ళ మీద మనం నిలబడాలనే దానికి ఈ ప్రోత్సాహాలు గవర్నమెంట్ ఇస్తుంది. ఈ ప్రోత్సాహాలు మీరందరూ సద్వినియోగం చేసుకుంటూ ఏమన్నా ఇంకా రావాల్సినవి ఏమన్నా కొత్త ఆలోచనలు ఉంటే మాకు కూడా తీసుకొని రండి. ఆలోచనలు ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తే ఖచ్చితంగా మంచి చేయొచ్చు. రీసెంట్గానే ముఖ్యమంత్రి గారు వచ్చారు, దేవాలయాలు కానీ వీటికి కానీ అభివృద్ధి బాగా చేస్తున్నాం. భక్తులు కూడా నిన్న మనం చూస్తే కోదండరామస్వామి గురించి అయినాయి. ఇక్కడ ఆలయాల అభివృద్ధి కూడా అందరం చేద్దాం. మన పల్లెల్లో కానీ మన ప్రాంతంలో ఏమైనా గుడిలు కానీ ఇవి కూడా అభివృద్ధి చేద్దాం. వీటితో పాటు మున్సిపాలిటీలో త్వరలో ఒక 10 కోట్లకి సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు వేస్తామని ఈ సభాపూర్వంగా మీకు త్వరలో మొదలు పెడతామని చెప్తున్నాను. వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు.
నాకు ఒకటే, ప్రతి మండలంలో ఓపెన్ కావాలి. ప్రతి మండలంలో ఓపెన్ అవుతూ ఇప్పటికి మన దగ్గర 2 మార్ట్స్ ఉన్నాయి మీరు చూసింటే. ప్రతి మండల హెడ్ క్వార్టర్లో మార్ట్ కూడా ఓపెన్ చేయాలి. మేము మార్ట్లకి కానీ షాపింగ్ కానీ మహిళా మండలి గోపవరంలో ఒక మహిళా మండలి కోసం ఒక ప్రపోజల్ బిల్డింగ్కి పంపిస్తున్నాం. మీ అందరూ ఎప్పుడైనా ఇట్లా ఒక ఆనందకరంగా కలుసుకొని అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ డ్వాక్రా సంఘాలు అన్నీ ఇలాంటివి తయారు చేసుకోవాలి. మీరు తయారు చేసినట్టు అమ్మేదానికి కూడా కొన్ని షాపులు కానీ ఇవి కానీ మున్సిపాలిటీలో కేటాయించేదానికి మేము మార్కెట్ యార్డ్లో కానీ వాటి కూడా కంప్లీట్ చేసి ఒక 5-6 నెలలు వెయిట్ చేయండి, చూస్తారు మీరు. ఇవన్నీ మీకు చేసి పెడతాం, అలొకేషన్ చేసి అందరు కలిసికట్టుగా సమిష్టిగా అభివృద్ధి చేయాలని మేము అందరికీ కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
సత్కరించేటువంటి కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి సత్కరించేటువంటి సమయంలో గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇంకా
లీడర్స్ అందరూ ఒకసారి రండి, డిపార్ట్మెంట్ ఒకసారి.
ఈ చిన్న కార్యక్రమానికి కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి మనందరి తరపున కృతజ్ఞతా వందనాలను తెలియజేసుకునేటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir అందరికీ.
ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాన్ని బద్వేల్ నియోజకవర్గ సమన్వయకర్త young and dynamic leader Rithish Reddy గారు ఇవాళ ఇక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం బద్వేల్ పట్టణ ప్రజలకు ఎంతో గొప్ప అవకాశం.
ఏం చేస్తాం అందరూ?
ఉచిత కుట్టు మిషన్ కార్యక్రమం ఇవాళ కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త గౌరవనీయులైనటువంటి రితేష్ రెడ్డి గారు ఇవాళ ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం మనం ఆల్రెడీ చూశాము కార్యక్రమం గురించి. ఇంతటి గొప్ప కార్యక్రమం మహిళలు ఎవరైనా సరే మిగతా వారు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకునే వారికి వారి యొక్క ఫుల్ డీటెయిల్స్ మళ్ళీ మేము అప్లోడ్ చేస్తాం.